Hello everyone, welcome to Nellore properties. ఈరోజు నేను మీకు మరో కొత్త ప్రాపర్టీని చూపించబోతున్నాను. నేను చూపించే ప్రాపర్టీ వచ్చి పొలం అండి. ఈ పొలం లొకేషన్ మన నెల్లూరు జిల్లా సైదాపురం మండలం దగ్గరగా ఉంటుంది. ఈ పొలం మొత్తం ముప్పై ఎనిమిది ఎకరాలండి. అండ్ ఈ పొలంలోనే మనకు గెస్ట్ హౌస్ అనేది ఉంది. ఈ ముప్పై ఎనిమిది ఎకరాల పొలంలో ఇరవై ఎనిమిది ఎకరాలు సవక వేసున్నారు. పది ఎకరాల పొలం అండి. ఈ పొలం పక్కనే మనకు కావేల్య నది అనేది ఉంది. ఆ నది నుంచి ఈ పొలంలోకి తొమ్మిది పైపులను తీసుకున్నారు. అండ్ ఈ పొలంలో మనకు త్రీ బోర్ పాయింట్స్ కూడా ఉంటాయండి. సో ఈ పొలంలో మొత్తం మనకు పన్నెండు బోర్ పాయింట్లు ఉంటుంది. అండ్ నాలుగు ట్రాన్స్ఫరాలు కూడా ఉన్నాయండి ఈ పొలంలో. ఈ పొలం ఎకరా వచ్చి పదమూడున్నర లక్షలు. ఈ పొలం తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి అండ్ ఆఫీస్కి వచ్చి విజిట్ చేయండి. Thank you for watching my video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.